ఈ ఉస్మానియా యూనివర్సిటీని కొంతమంది కనుమరుగు చేయాలనుకున్నటువంటి తరుణంలో యూనివర్సిటీలకు ముఖ్యమంత్రి రావాలంటే ఒక కలేజా ఉండాలి. తెలంగాణ అమరుల శవాలపైన గెలిచిన గత ముఖ్యమంత్రి.
అన్న చెప్పండి, నిన్న రేవంత్ రెడ్డి గారు ఓయూకి రావడం ఎట్లా అనిపిస్తుంది? వెయ్యి కోట్ల జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది, ఏం చెప్తారు?
నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. ముందుగా Osmania university V C professor Kumar గారికి, అదేవిధంగా ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ సి కాశీం గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీని కొంతమంది కనుమరుగు చేయాలనుకున్నటువంటి తరుణంలో వీరు వీరి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా రేర్గా జరిగేటువంటి ప్రోగ్రాం. యూనివర్సిటీలకు ముఖ్యమంత్రి రావాలంటే ఒక కలేజా ఉండాలి. అలాంటి సందర్భాన్ని ఇక్కడ ఉన్నటువంటి వీసీ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు కల్పించి ఈరోజు కనుమరుగు చేద్దామనుకున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీని ఇవాళ వంద సంవత్సరాలు, రాబోయే వంద సంవత్సరాలు డిజిటలైజ్ యుగానికి కూడా ఒక గొప్ప యూనివర్సిటీగా పరిచయం చేయబోతున్నందుకు చాలా సంతోషకరం. ఈరోజు ముఖ్యమంత్రిని ఒప్పించి వెయ్యి కోట్ల బడ్జెట్ ఇక్కడ నిన్న జీవో ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప చరిత్రలోనే ఒక గొప్ప హిస్టరీ ఇది. రాబోయే తరాలకు ఒక మంచి యుగంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి రావడం ఎట్లా అనిపిస్తుంది?
నిజంగా గతంలో గెలిచినటువంటి ముఖ్యమంత్రి, తెలంగాణ అమరుల శవాలపైన గెలిచిన గత ముఖ్యమంత్రి ఈ ఈ పని అతను చేసేది ఉండే, కానీ దురదృష్టవత్తు అతని ఆలోచన విధానం వల్ల చేయలేకపోయిండొచ్చు. కానీ ఇప్పుడు గెలిచినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గ్రహించి వాస్తవిక వాస్తవాలు తెలుసుకొని ఈ యూనివర్సిటీని, కనుమరుగయ్యేటువంటి యూనివర్సిటీని కాపాడుకోవడం కోసం తన యొక్క ఆలోచన విధానాన్ని పదును పెట్టి ఇక్కడ వచ్చి వెయ్యి కోట్ల జీవో ఇచ్చి, జీవోతో పాటు రాబోయే రోజులలో కూడా ఇక్కడ అవన్నీ తొందరగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, కొత్త హాస్టల్స్ కావచ్చు, ఏదైతే ఆ జీవో దేని దేని గురించి ఇచ్చినటువంటి జీవో ఆ వెయ్యి కోట్లను తొందరగా వర్క్ స్టార్ట్ చేసి రాబోయే తరాలకు అందించాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఆ జీవో ఇచ్చిన జీవో ఆ పేపర్ ప్రకటనల వరకే మిగిలిపోతాయి, అభివృద్ధి అనేది జరుగుతుందా అని అనే విధంగా బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు.
వంద శాతం వంద శాతం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. గత మూడు నెలల కింద వచ్చినప్పుడు యూనివర్సిటీకి వచ్చి నేను ఉత్తరాను ఒక ఒక ఆలోచనతో వస్తా అని చెప్పారు. ఆ ఆలోచన వెయ్యి కోట్ల బడ్జెట్ జీవో తీసుకొని వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో దాన్ని అమలు చేస్తారని వంద శాతం నమ్మకం ఉంది. వాళ్ళు వీళ్ళు ప్రగల్భాలు పలుకుతుంటారు, అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా ఒక యునైటెడ్ విషయాలలో మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఒక స్కాలర్గా కావచ్చు, ఒక ఒక యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆలోచన పరుడుగా ఇలా ఇలాంటి గొప్ప పనులు చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, స్కాలర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ కావచ్చు కూడా వీరందరూ కూడా ఒక ముక్త కంఠంతో స్పందించి అందరూ దీన్ని ఏకీభవించి ముఖ్యమంత్రి గారు చేసేటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి, ఈ వెయ్యి కోట్ల బడ్జెట్ కార్యక్రమానికి అందరూ భాగస్వాములై రాబోయే తరాలకు ఒక గొప్ప యూనివర్సిటీగా తీర్చిదిద్దుకొని భావి తరాలకు ఏదైతే నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారో హార్వర్డ్ యూనివర్సిటీ కావచ్చు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కావచ్చు, ఇంకా గొప్ప గొప్ప యూనివర్సిటీలు ఏ విధంగా వాళ్ళ పేర్లు చెప్పుకుంటున్నారో రాబోయే రోజులలో కూడా హైదరాబాద్ ఇండియాలో ఉస్మానియా యూనివర్సిటీ లాంటి గొప్ప పేరు కూడా మళ్ళీ చెప్పడానికి ఈ వెయ్యి కోట్ల బడ్జెట్ నిన్న జీవో ఇచ్చిండు. చాలా సంతోషం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వీసీ ప్రొఫెసర్ కుమార్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం గారు కావచ్చు, చాలా బలమైనటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి మేధావులు. ఖచ్చితంగా ఈ వెయ్యి కోట్ల బడ్జెట్ను వారి ఆధ్వర్యంలో దీని యూనివర్సిటీకి కొత్త రూపురేఖలు దిద్దుతారని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, స్కాలర్స్, మేధావులు అందరూ ఎదురు చూస్తున్నారు.
అంటే దాదాపు నలభై యాభై నిమిషాలు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే నిరుద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. అంటే జాబ్ క్యాలెండర్ విషయం కానీ ఉద్యోగాల విషయంలో ఏమైనా మాట్లాడతాడా అని. అంటే వెళ్లే ముందు కొంచెం నిరసనగా ఆవేదన వ్యక్తం చేసినట్టు డౌన్ డౌన్ అంటే యువకులందరూ రోడ్డు పైకి రావడం అది ఎట్లా చూస్తారు, ఏం చెప్తుంది దాని గురించి?
డౌన్ డౌన్ అనేటోళ్ళు వంద మంది వంద మందిలో ఉన్నప్పుడు ఒక ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి ఒక మంచి కార్యాచరణ చేస్తున్నప్పుడు వంద మందిలో వంద మంది సపోర్ట్ చేయరు. ఒక ఇద్దరు ముగ్గురు అట్లా చేస్తూ ఉంటారు. వాటిని పట్టించుకోకూడదు, ఎందుకంటే అది సహజం. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద అది ఎక్కడైనా కూడా అది జరగా జరుగుతుంటుంది. కాబట్టి నిరుద్యోగుల విషయంలో ప్రభుత్వానికి వాళ్ళకు ఒక స్పష్టమైన నిర్ణయం ఉంటుంది. దానికి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను ఆయన అయితే నిన్న చెప్పలేదు. కాబట్టి కాబట్టి దాని విషయంలో ప్రకటించకపోవచ్చు. ఆయన ఆలోచన విధానం ఆయనకు ఉంటుంది, అది ఎప్పుడు ప్రకటిస్తారో ఏందో అని తెలియదు. కానీ ఓన్లీ ఫర్ నిన్న మాట్లాడింది మాత్రం ఉస్మానియా యూనివర్సిటీలో రీసెర్చ్ జరగాలి, గొప్ప ఆలోచన విధానం రావాలి, ప్రపంచంలో ఈ యూనివర్సిటీని కనుమరుగు కాకుండా కాపాడుకొని ఒక వంద తరాలకు ఉపయోగించుకునేలా చూడాలి, ఇక్కడ చదువుకునేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు దీన్ని అగ్రభాగంలో నిలిచేటట్టు చూసి దీన్ని ఉపయోగించుకోవాలి అన్న ఒక కాన్సెప్ట్తో వచ్చారు. ఆ కాన్సెప్ట్ గురించి మాట్లాడారు తప్ప జాబ్ క్యాలెండర్ గురించి అయితే నిన్న ప్రకటించలేదు. కాబట్టి అది ఆయన ఆలోచన విధానం నిన్న ప్రకటిస్తాను చెప్పలేదు కాబట్టి దాన్ని ప్రకటించకపోవచ్చు. అది ఆ ప్రభుత్వం వాళ్ళ నిర్ణయం, అది మనకు సంబంధం లేదు.